కరోనా టైంలో కూడా పేదలు చూశాడు. కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు పథకాలు ఇస్తానని చెప్పాడు, సొంతం అయిపోయింది. సరే మే నెలలో అమ్మఒడి వేస్తున్నాడు, మళ్ళీ వచ్చే సంవత్సరం చెప్పాడు. ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్ అన్నాడు. ఫ్రీ బస్ పెట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, పెడతా అని చెప్పాడు. మరి మహానాడు మీటింగ్లో ఇస్తే
సో ఇస్తే మంచిదా, ఇవ్వకుండా మంచిదా?
ఫ్రీ బస్ మంచిది అంటారా?
ఇస్తే మంచిదంటే ఇచ్చినప్పుడు తప్పదు కదా, ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు ఇస్తే మంచిదంటే నష్టం అని తెలుసు, ఇవ్వాలి, బడ్జెట్ లేదు, నష్టం అని తెలుసు. మరి ఎందుకు చెప్పావు? పెడితే బాధ, పెట్టబోతే బాధ అన్న.
ప్రతి మహిళకి పదిహేను పదిహేను వేలు ఇస్తారు.
అది లేదు, అది ఇంకా చెప్పలేదు, చెప్ప ఇస్తా అంటా ఒకటొకటి చూడాలి ఇంకా.
మొన్న రేషన్ వెహికల్స్ మొత్తం రద్దు చేశారు, ఇప్పుడు మళ్ళీ క్యూలో నిల్చోవాల్సి వస్తుంది.
అది అది కరెక్ట్ కాదన్న అసలు.
దానికి ఏం చెప్తారు?
అది రేషన్ వెహికల్స్ అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే జనాభా కూడా పెరిగింది కాబట్టి ఇదే ఇంకా ఈజీగా అవుతుంది. మొన్న వరద వచ్చినప్పుడు కూడా, విజయవాడ వరద వచ్చినప్పుడు కూడా ఈ రేషన్ షాపులు వెహికల్సే ఫుడ్ సప్లై కానీ ఏదన్నా ఇల్లు మునిగిపోయిన సామాన్ తీసుకోవడానికి, మనుషులు తీసుకోవడానికి చాలా ఉపయోగపడినాయి ఇవి. ఇవి తీసేయడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఇస్తే వాళ్ళు తీసేయడం, వాళ్ళ గవర్నమెంట్ ఇస్తే వాళ్ళు తీసేయడం కాదు. గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఉద్యోగాలు ఉంచాలి.
ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తే మరి బాగానే ఉంది కదా, ఎందుకు
బాగానే ఉంది, ఏమైంది ప్రాబ్లం వచ్చిందా చెప్పు, ఇవ్వచ్చు కదా. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది, తీసేయడం ఎందుకు? మీరే చెప్పారు వాలంటీర్ వ్యవస్థకి మీరు ఇచ్చేది ఐదు వేలు, మీ పదివేలు ఇస్తా అని చెప్పింది మీరే. మరి వ్యవస్థ ఎందుకు నచ్చలేదు చెప్పండి?
ఇప్పుడు వాలంటీర్ పరిస్థితి ఎలా ఉంది అన్న? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు వాలంటీర్ ప్రాసెస్ ఏముందన్నా, ఇప్పుడు వాలంటీర్ ఏంటంటే వ్యవస్థ వల్ల వాలంటీర్కి ఏం ప్రాబ్లం లేదు. పోతే ఇప్పుడు జాబ్ పోయింది, వేరే చోట చేసుకుంటాడు, ప్రజలకు ఇబ్బంది. ఇప్పుడు రేషన్ కార్డు ఇప్పుడు రేషన్ కార్డు కోసం పోవాలన్నా ఏడికి పో లైన్లో నుంచి పోవాలి, ఈ సేవ పోవాలి, అక్కడి నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఇవన్నీ తిరుగుతున్నాయి. అదే వాలంటీర్ వ్యవస్థ ఉంటే అక్కడే మొత్తం అయిపోతాయి పనులు, నీకు వారంలో వస్తుంది, నీకు
ప్రజలకి అర్థం కావట్లేదు ఇవన్నీ.
అర్థమవుతున్నాయి కదా నా ప్రజలకు అర్థమవుతున్నాయి కదా.
సో ఈ కూటమి వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతున్న తర్వాత ఎలా అనిపిస్తుంది ఆ కూటమి ప్రభుత్వం?
వన్ ఇయర్ దాటిపోయింది కదన్నా, వన్ ఇయర్ దాటిపోయింది. పథకాలు సరే ఇయ్యట్లేదు, పథకాలు లేవన్నావు, అయినా నా దగ్గర నేను వెల్ఫేర్ ఖర్చు పెట్టలేదంటున్నావు, వచ్చిన అప్పులు చేసినా కానీ వెల్ఫేర్ ఖర్చు పెట్టలేంటున్నావు. రాజ్యానికి ఏమో మరి ఏం ఖర్చు పెడుతున్నావు? మనం చూస్తే మనం డ్రోన్ షో పెట్టినాం, దానికి ఒక ఖర్చు. మళ్ళీ తర్వాత ప్రారంభోత్సవం పెట్టినాం, దానికి ఖర్చే.
మళ్ళీ ఇప్పుడు అమరావతికి మళ్ళీ కొన్ని భూములు కావాలండి.
ప్రధానమంత్రి మళ్ళీ అమరావతి మళ్ళీ భూములు కావాలంటున్నాం, ఎయిర్పోర్ట్ మళ్ళీ కొత్తది కావాలంటున్నాం. ఎయిర్పోర్ట్ ఆల్రెడీ ఇంతకు ముందున్న ఎయిర్పోర్ట్లకి మోడీ చేసిన మన ఇండియా మొత్తం మీద ఉన్న డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఉన్నాయి నాకు తెలిసి మోడీ ఎక్క ముందు. ఆ డెబ్బై ఐదు నుంచి నూట యాభై తీసుకొచ్చాడు, ఎయిర్పోర్ట్లు కట్టుకుంటూ వచ్చాడు ప్రధానమంత్రి మోడీయే. అక్కడ కావాలి ఎక్కడ కావాలి ఎయిర్పోర్ట్లు అని. కనీసం ఆ ఎయిర్పోర్ట్లు కనీసం రోజుకు వచ్చే ఫ్లైట్, వారానికి వచ్చే ఫ్లైట్ కూడా దిగిన ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఇంకా. మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయాలి మళ్ళీ గవర్నమెంట్. ఆ ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులే. ఇప్పుడు నీకు గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉంది, నలభై కిలోమీటర్లే డిస్టెన్స్, దానికి మంచి రోడ్డు వేసుకో. ప్రజెంట్ నీకు రద్దీ పెరిగినప్పుడు నువ్వు అప్పుడు వేరే వెళ్ళాలి. ఇప్పుడు నీకు అసలు ఏం లేనప్పుడు ఏం చేయాలంటే, మనకి ఇల్లు లేనప్పుడు ఏం చేయాలి? ఇల్లు కట్టుకోవాలా లేదా సామాను కొనుక్కోవాలా, కారు కొనుక్కోవాలా చెప్పు? ఇల్లు లేనప్పుడు ఇల్లు కొనుక్కోవాలి. మరి కా మరి ఎట్లాగే మనకి రాజ్యం లేనప్పుడు, అసెంబ్లీ లేనప్పుడు అసెంబ్లీ కట్టుకోవడానికి ఇట్లా బడ్జెట్ వాడుకోవాలి. అంతేగాని విమానాశ్రయం ఎందుకు ఇప్పుడు అర్జెంట్గా? విమానాశ్రయం స్టేడియాలకు ఎందుకు? విమానాశ్రయం ఉంది కదా ఆల్రెడీ మనకి. మనకి రద్దీ అయితే బుడదల బుడద ల్యాండింగ్ చేసుకోవచ్చు డైలీ వచ్చి, అంత ప్లేస్ ఉంది.
మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉంది?
డిప్యూటీ పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏముందన్న, ఆయన వేలాడి వెళ్తున్నాడు. ఆయన గ్రామ సచివ గ్రామ గ్రామీణ శాఖ మినిస్టర్ ఇచ్చారు కాబట్టి ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన పనులు ఆయనకున్నాయి.
కొద్దిగా సైలెంట్ గా ఉన్నారు, ఇంతకుముందు బాగా ఎగిరారు, సైలెంట్ గా ఉన్నారు.
సైలెంట్గా ఉన్నారంటే గవర్నమెంట్ చేతిగారు కాబట్టి ఆయనకి అర్థమైపోయింది. కుటుంబం సపోర్ట్ చేశాడు, చేస్తుందని చెప్పాడు, మరి ఆయన చేయట్లేదు. ఏం చేస్తారు ఈయన? ఇప్పుడు ఈయన కూడా భాగమే కదా దాంట్లో. మరి ఈయన కూడా అంటారు కదా రేపు పొద్దున, ఈయన కూడా ఎట్లా అడుగుతాడు ఓట్లు అడగాలంటే?
రేపు పొద్దున ఎట్లా పరిస్థితి
ఇప్పుడు ఆయనే ఆయనే చెప్పాడు కదా, మీకు ఒక రూపాయి కాదు మీ ఇంట్లో అందరికి ఇస్తానని చెప్పాడు. అమ్మ ఒడిని చదివిస్తానని చెప్పాడు. ఇంగ్లీష్ మీడియం అన్నాడు, ఇంగ్లీష్ మీడియం చేసాడు పిల్లలకి. అట్లా
ఎట్లా మరి నా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నెక్స్ట్ ఎలా ఉండబోతుంది పరిస్థితి?
నెక్స్ట్ ఏముంటుంది అన్న, నెక్స్ట్ అయితే గెలవడం కూడా గెలవరు, ఇక కూటమి కాదు.
స్థానిక ఎలక్షన్ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు స్థానిక ఎలక్షన్లోనే తెలిసింది అన్న ఆటోమేటిక్గా నీకు స్థానిక ఎలక్షన్లోనే తెలిసిపోతుంది నీకు.
ఉమ్. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది అనుకోవచ్చా అన్న?
ఎందుకు ఎప్పుడు స్టార్ట్ అయిందన్న?
ఉమ్.
మన కేసీఆర్ బయట రావడానికి కనీసం సంవత్సరం పట్టింది.
అవును.
ఏంది ఓడిపోయిన తర్వాత తేరుకోవడానికి జగన్కి మూడు నెలలే పట్టింది.
ఉమ్.
ఏది సిగ్నల్ వరదల్లోనే అగ్గిపెట్లు కోట్లు ఖర్చు పెట్టారన్న. అగ్గిపెట్లకి
ఎందుకంటే జగన్ అసెంబ్లీ రావట్లే అంటే ఏం చెప్తారన్న?
అసెంబ్లీ కట్టదంటే అది ఆయన ఇష్టం అన్న. అది ఇప్పుడు
ప్రజలు ఎన్నుకున్న ఎందుకు ఇష్టపూర్వకం కాదు కదా.
ప్రజలు ఎన్నుకున్నారంటే ప్రతిపక్ష నాయుడికి ఒక సీటు ఉన్నా రెండు సీట్లు ఉన్నా కానీ ప్రతిపక్షం వదిలేయాలి, మాట్లాడి ఛాన్స్ ఇవ్వాలి. మాట్లాడి ఛాన్స్ లేనప్పుడు వెళ్ళి ఉపయోగం ఏమన్నాడా?
పైకి
మైకిని అంటారు, వచ్చి కూర్చోమంటారు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మూడు వందల యాభై సీట్లు ఉన్నా కానీ మన బీజేపీకి పది సీట్లు రెండు సీట్లు రెండు సీట్లు ఉన్నా కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చింది. మరి మైకినప్పుడు ఏం మాట్లాడినప్పుడు అవకాశం లేనప్పుడు వెళ్ళి ఉపయోగం ఏముంది?
కూటమి ఇవన్నీ కక్షపూర్తి రాజకీయాలు చేస్తుంది. పొరపాటున జగన్ వస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
పరిస్థితి ఏముండదు అన్న. వీళ్ళు రాదు అని తెలిసి వీళ్ళకి కూటమి రాదు. ఇంక నెక్స్ట్ పక్కగా ఎట్లా వస్తుంది? ఏమైనా చేశారా చెప్పండి? ఇసుక మాఫీ అన్నారు, ఇసుక ఫ్రీ అన్నారు. ఇప్పుడు ఏం చేశారు? ఇసుక మీద పదివేలు అన్నారు. ఇంటి ఇసుక ఇస్తా ఉన్నా కానీ మీకు ఇంటికి తీసుకొచ్చేస్తామన్నారు. ఇట్లా
సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటో వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు?
అది కరెక్ట్ కాదన్న. ఇప్పుడు ఏ పార్టీ గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఆ పార్టీ గురించి మాట్లాడే ఉంటారు. ఇప్పుడు రెండు వైపులా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది టీడీపీ బట్టలు వేసుకొని వైసీపీ గురించి మాట్లాడతారు, టీడీపీ బట్టలు వేసుకుని టీడీపీనే తిడుతూ ఉంటారు. కొంతమంది వైసీపీ బట్టలు వేసుకుని వైసీపీ తిడతారు అన్నమాట. అవన్నీ సహజం. అవన్నీ
ఇప్పుడు సీమరాజా తెలుసా మీకు?
సీమరాజు వైసీపీ బట్టలు వేసుకుంటాడు అట్లా.
అవి
ఇప్పుడు ఇంకోటి టీడీపీ, మరి అదే చెప్తున్నా కదన్నా, ఈ బట్టలు వేసుకుంటారు, వీళ్ళ పార్టీనే విమర్శిస్తూ ఉంటారు. వేరే వాళ్ళు టీడీపీ యాడ్ ఉంటారు, వాళ్ళు సేమ్ అంతే, టీడీపీ బట్టలు వేసుకుంటారు, వైసీపీని విమర్శిస్తారు.
రేపు జగన్ వస్తే కిరాక్ ఆర్పీ సీమరాజా పరిస్థితి ఎట్లా ఉంటుంది?
సేమ్ వీళ్ళంటే టార్చర్ పెడతారు, వాళ్ళంతే అన్న. మనం చెప్పాడు కదా చెనుబోలు కిరణ్ నరుకుతారని, సేమ్ అంతే. ఫస్ట్ నేను, తర్వాత ఆర్పి పేర్లు చెప్పాడు కదా, ఇక సేమ్ అట్లే అవుతుంది. వీళ్ళు సక్రంగా చేస్తే వాళ్ళు సక్రంగా ఉంటారన్న.
ఇప్పుడు సీమరాజా కిరాక్ ఆర్పీ ఏం చూసుకున్నారు?
ఇప్పుడు
ధైర్యంగా ఉన్నారు.
కిరాక్ ఆర్పిని ఎవరు చేయగల మన దాకా చేప చేపల కొట్లు పెట్టుకున్నాడు, అవి పెట్టుకున్నాడు, ఇవి పెట్టుకున్నాడు, అయిపోయింది. కాసిన డబ్బులు వచ్చినాయి, ఏదో పార్టీలో చేరాడు, ఏదన్నా వచ్చిద్దామని అనుకోని ఏ ఎంపీటీసీ పంపీటీసీ ఆ ఊర్లో ఇస్తారనుకున్నాడు, పార్టీలో చేరాడు, ఇక రెచ్చిపోయి మాట్లాడతాడు.
సంవత్సరం అయినా కూడా ఏం వేయలేదు.
ఇప్పుడు టీడీపీలో రెచ్చిపోయినందుకే కదా ఇచ్చేది పదవిలో. అంతకుముందు నీ గ్రీష్మ తెలుసు కదా నీకు, ఎమ్మెల్సీ ఇచ్చారు తొడగొట్టిందని chandrababu మీటింగ్లో. అట్లా ఏంటంటే ఒకళ్ళు చేసిన తప్పు, ఒకళ్ళు చేసింది వాళ్ళకి పదవి వచ్చింది కానీ ఇట్లా. ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ చూశారు, హోమ్ మినిస్టర్ రెచ్చిపోయి మాట్లాడింది కాబట్టి ఆమె పదవి వచ్చింది. ఇప్పుడు గ్రీష్మకి ఎమ్మెల్సీ వచ్చింది, మనకు కూడా వస్తుంది కదా పదవి అన్నట్టుగా గుర్తింపు కోసం
సో కిరాక్ ఆర్పీకి లైఫ్ ఇచ్చిన రోజా, సో రోజా గురించి ఆయన కక్ష కట్టి ఎట్లా చూడొచ్చు?
ఆ రోజు కాళ్ళు మొక్కి దండం పెట్టాడు. అది కరెక్ట్ కాదు కదన్నా. వాడు తిండి లేకపోతే తిండి పెట్టించింది ఆమె, అన్ని ఇచ్చింది ఆమె. అమ్మ అన్నారు, అమ్మ అని ఇప్పుడు మరి నువ్వు చేతి మాట మాట్లాడుతున్నాడు.